సో దాన్ని మనం ఫాలో అయిపోతాం. ఇది ఫర్ ఎగ్జాంపుల్ నేను చిన్నది మాత్రమే చెప్పానండి, ఇలాంటివి చాలా ఉంటాయి. ఫలానా సేవకుడు ఇలా చెప్పారంట, ఫాలో అయిపోవచ్చు. ఫలానా సేవకుడు చెప్తున్నారంట, పర్లేదంటండి, ఫాలో అయిపోవచ్చు. నీకు నీ తండ్రికి మధ్య సంబంధం లేదా? నువ్వు నీ తండ్రి పాదాల దగ్గర కూర్చుని ప్రభా ఇది కరెక్టా కాదా అని తెలుసుకోగలిగిన బలం నువ్వు ఇంకా పొందుకోలేదా? అంటే నువ్వు దేవుని దగ్గర వెనకబడిపోయావన్నమాట. దేవుని ధ్యానంలోనూ ప్రార్థనా జీవితంలోనూ వెనకబడిపోయావు కాబట్టే నీకు వాటికి ఆన్సర్స్ దొరకట్లేదు. అర్థమవుతుందా? సో శోధనలో పడిపోయే ముందు ఇవన్నీ ఉంటాయండి, సమాధానం ఉండదు. ఒక వ్యక్తి విషయంలో మనకి చాలా స్ట్రగుల్ ఫీల్ అవుతాం. ఏంటి ప్రభా మాట్లాడొచ్చా లేదా, లేదా ఈ రిలేషన్ని మెయింటైన్ చేయొచ్చా లేదా, ఏంటి ప్రభా నాకు దారేది? మీరు మొదట చేయాల్సింది దేవుని యొద్ద విచారణ. ఏం చేయాలి? అది లేదు కాబట్టే అది లేదు కాబట్టి ఈరోజు ఎంతోమంది శోధనలో పడిపోతున్నారు. శోధనలో పడకుండా ఉండాలంటే విచారణ చాలా అవసరం. శోధన మంచిదేనండి, శోధన రావడం మంచిదేనండి. ఎందుకో చెప్పమంటారా? ఇందాక మనం చదివామే ఒక వచనం యాకోబు పత్రికలో, ఒక విలువైన బహుమానం ఉందట దాని కింద. మీరు కావాలంటే మళ్ళీ మళ్ళీ చదవండి ప్రియులారా, యాకోబు పత్రిక మొదటి అధ్యాయము పన్నెండవ వచనము. అతడు శోధనకు నిలిచిన వాడై ప్రభువు తన్ను ప్రేమించు వారికి వాగ్దానము చేసిన అదన్నమాట సంగతి. నాకు శోధన వద్దు ప్రభా, శ్రమ వద్దు ప్రభా, నేను ఇలాగే ఉంటాను ప్రభా, ఎక్కడేసిన వంగలు అక్కడే అన్నట్టు. అంటే దేవుడు నీకేమిస్తాడు? ఏమి ఇప్పుడు ఏమిస్తాడు? కానీ నువ్వు శోధనకు నిలిస్తే ఏమిస్తాడు? జీవ కిరీటం. కిరీటం కావాలంటే కిరీటం కావాలంటే వంద మందిలో నువ్వు ఒక